Welcome to our channel. నేను మీ ప్రశాంత్. మంచు ఫ్యామిలీలో మళ్ళీ గొడవలు స్టార్ట్ అయ్యాయి. ఇదే క్రమంలో సంక్రాంతి రోజున మంత్రి లోకేష్ గారిని manchu manoj గారు, అదేవిధంగా మౌనిక గారు దంపతులు అయితే ఇద్దరు దంపతులు మంత్రి లోకేష్ గారిని అయితే కలవడం జరిగింది. మరి ఈ క్రమంలో మరి ఏమైనా సీట్ ఇవ్వచ్చా, అసలు ఎందుకు టీడీపీలో ఇలా చేరనున్నారా, అదేవిధంగా మన గతంలో కూడా జనసేనలో చేరబోతున్నారని చెప్పేసి కూడా ఇలా విమర్శలు అయితే వచ్చాయి. అసలు ఏం జరుగుతుంది, మంచు ఫ్యామిలీలో ఏం జరుగుతుంది, సో దీని గురించి అయితే మాట్లాడేందుకు ప్రస్తుతం మనతో పాటు ప్రొడ్యూసర్ నట్టి కుమార్ గారు ఉన్నారు. నమస్తే అండి. సార్, మంచు ఫ్యామిలీ నుండి చాలా గొడవలు అయితే అవుతున్నాయి. సో ఇదే క్రమంలో సంక్రాంతి రోజున manchu manoj గారు, మౌనిక గారు సో మంత్రి లోకేష్ గారిని అయితే కలవడం జరిగింది. చాలా మంది ఏమనుకుంటున్నారు అంటే టీడీపీలో చేరబోతున్నారు అని అనుకుంటున్నారు. సో ఇది ఎంతవరకు నిజమంటారు?
మీది ఎలాగుందంటే అసలు మామూలుగా మీరు ఎక్కడో కెమెరా పెడతారు, వాళ్ళు మామూలుగా కలిసినా కూడా మీకు మొత్తం టోటల్గా ఏదో ఒకటి కలిపేస్తారు. అంటే ఎలా తయారైపోయిందంటే పాపం మామూలుగా వాళ్ళ ఫ్యామిలీ వెళ్ళి వాళ్ళ ఫ్యామిలీని కలిసి వచ్చారు. ఎందుకంటే రామ్మూర్తి నాయుడు గారు చనిపోయారు కనుక అనుకోకుండా ఆయన వెళ్ళిపోతారు అనుకున్నారో వెళ్ళలేదు, ఇంకా లోకేష్ గారిని కలిసి వచ్చారు, మర్యాదపూర్వకంగా కలిసి వచ్చారు. నెంబర్ వన్. నెంబర్ టూ, వాళ్ళ తాతగారు నానమ్మ గారు దగ్గర వాళ్ళు ఆశీర్వాదం తీసుకుందాం వెళ్ళారు. అయిపోయిందా? మీరు టీడీపీలో ఆల్రెడీ మోనికారెడ్డి గారు ఉన్నారు.
అవును
మోనికారెడ్డి గారు వాళ్ళ అక్కగారు ఎమ్మెల్యే, టీడీపీ ఎమ్మెల్యే కదా. బ్ర బ్రహ్మానంద రెడ్డి గారు ఆల్రెడీ టీడీపీలో ఉన్నారు. అంటే భూమా వాళ్ళంతా టీడీపీలో ఉన్నారు. మళ్ళా ఇంకే పార్టీలో జాయిన్ అవుతారు? నెంబర్ వన్, భూనా భూమా మోనికారెడ్డి గారు వాళ్ళ అక్కకి టికెట్ ఇచ్చారు. మళ్ళీ వాళ్ళ తమ్ముడికి ఆల్రెడీ డైరీ ఫామ్ చైర్మన్ ఏదో వస్తుంది. ఇవన్నీ ఆల్రెడీ పార్టీలో పొలిటికల్ ఉన్నారు కదా, రెగ్యులర్ రిలేషనే కదా. దాంట్లో జాయిన్ అవడానికి ఏముంటుంది? వేరే పార్టీ మీరు అన్నట్టు జనసేనలో జాయిన్ అవడానికో ఇంకోటిలో జాయిన్ అవడానికో ఉంటే అప్పుడు మనం మాట్లాడవచ్చు. ఏమంటారు? అంతే కదా.
అవును.
అది లేదు కదా.
అంటే ఇక్కడ వాళ్ళ ఫ్యామిలీ ఉంది కాబట్టి వీళ్ళు కూడా జాయిన్ అవబోతున్నారని చెప్పేసి అయితే చాలా మంది అనుకుంటున్నారు. మొన్నటి వరకు జనసేనలో అవుతున్నారని చెప్పేసి చాలా విమర్శలు వచ్చాయి. ఇప్పుడు చూసుకున్నట్లయితే కనుక టీడీపీలో అవుతున్నాడని చెప్పేసి కూడా చాలా వినిపిస్తున్నాయి.
ఏది
manchu manoj గారు
పార్టీలో ఎవరైనా చేరొచ్చండి, ఎవరైనా చేరొచ్చు. ఏ టికెట్ ఇస్తారు ఇప్పుడు? ఏం ఎలక్షన్స్ ఉన్నాయి? రెండు వేల ఇరవై తొమ్మిదిలో ఎలక్షన్స్ ఉన్నాయి. రెండు వేల ఇరవై తొమ్మిది దాకా ఎలాగుంటుంది, ఎవరు ఏ పార్టీలు ఉంటారో ఎవరు ఏ పార్టీలు ఉంటారో తెలియదు. ఏ పార్టీలు కలిసి ఉంటాయో ఏ పార్టీలు విడిపోతాయో తెలియదు. అలాంటప్పుడు ఇప్పుడే టికెట్ కోసం ఎందుకు ప్రయత్నం చేస్తారు? వాళ్ళకి పర్సనల్గా గొడవలు ఉన్నాయి, వాళ్ళ ఫ్యామిలీలో గొడవలు డిస్ప్యూట్లు ఉన్నాయి, సెటిల్ అవుతున్నా అదే సెటిల్ చేసుకుందాం వాళ్ళు ప్రయత్నం చేసుకుంటున్నారు. కాకపోతే ఇక్కడ మర్యాదపూర్వకంగా కలిసిన దానికి రాజకీయాలతో సంబంధం లేదు. వచ్చి ఏ ఏ టికెట్ కావాలి?
ఎంపీ ఎలక్షన్స్ లేవు, ఎమ్మెల్యే ఎలక్షన్స్ లేవు, జడ్పీటీఎస్ ఎలక్షన్స్ లేవు, ఎంపీటీ ఎలక్షన్స్ లేవు, సర్పంచ్ ఎలక్షన్స్ లేవు. ఇంకే ఎలక్షన్స్ ఉన్నాయి అంటే నేను మామూలుగా చెప్తున్నా. కనుక ఆయన పా కలిసిన వాళ్ళందరూ పార్టీలో జాయిన్ అవ్వాల్సిన అవసరం లేదు, కలని వాళ్ళందరూ పార్టీలో జాయిన్ అవ్వకుండా ఉండాల్సిన అవసరం లేదు. కనుక మనోజ్ గారు ఒకవేళ జనసేనలో జాయిన్ అవుతారో దేంట్లో జాయిన్ అవుతారో ఆయన ఇష్టం, ఆయనకు ఆ రైట్ ఉంది, ఆయనకు హక్కు ఉంది. కనుక మనం ఓన్లీ మర్యాదపూర్వకంగా కలిశారు కాబట్టి దాన్ని మనం పెద్దగా సీరియస్గా తీసుకోవాల్సిన అవసరం ఏమీ లేదు. కనుక మోనికారెడ్డి గారు వాళ్ళ అక్కగారు ఎమ్మెల్యేగా ఉన్నారు కాబట్టి లోకేష్ గారిని కలవడంలో తప్పులేదు, ఎందుకంటే ఆమె టీడీపీకే సపోర్ట్ చేసింది కాబట్టి, వాళ్ళ అక్కగారే కాబట్టి.
అదేవిధంగా మంచు ఫ్యామిలీలో చూసుకున్నట్లయితే కనుక మొన్న తిరుపతి ఏదైతే వీళ్ళ యూనివర్సిటీ ఉందో యూనివర్సిటీ దగ్గర ఒక గొడవ అయితే అయింది. సో అసలు ఎందుకు జరిగింది, అదేవిధంగా manchu manoj గారు ఏం మాట్లాడుతున్నారంటే అక్కడ అన్యాయాలు అక్రమాలు జరుగుతున్నాయి, నేను ఇవన్నీ ఆపేందుకే పోరాడుతున్నాను అని చెప్పేసి మనోజ్ గారు అయితే మాట్లాడడం జరుగుతుంది. సో ఇది ఎంతవరకు నిజం అంటారు? అంటే నిజంగానే అక్కడ అన్యాయం జరుగుతుందా?
ఒక మాట అండి, అన్యాయం జరుగుతుందో జరగట్లేదో అనేది మనకు తెలియదు, మనం దాన్ని దృష్టి సాధించలేదు. మనోజ్ గారు చెప్పినట్టు ఆయన recommended direct is a complaint, I T విద్యాశాఖ మంత్రి లోకేష్ గారు కంప్లైంట్ ఇచ్చి దాని మీద ఎంక్వైరీ చేయించవచ్చు, ఇంకేమైనా చేయొచ్చు తప్పు ఉంటే. వాళ్ళ ఇంటర్నల్ గొడవలు ఉన్నాయి కనుక ఏదైనా తప్పు ఉంటే ఆయన ఎంక్వైరీ చేయించే రైట్ ఆయనకుంది. పబ్లిక్ పర్సన్ ఎవరైనా ఇవ్వచ్చు ఎంక్వైరీ. ఏదైనా తప్పు ఉందంటే ఒక దానికి అన్యాయం జరిగిన ఎవరైనా కంప్లైంట్ పెట్టవచ్చు, not only Manoj గారే కాదు ఎవరైనా పెట్టవచ్చు. కనుక అక్కడ ఏం జరుగుతుంది ఏంటి అనేది అది కంప్లైంట్ రూపంగా ఇచ్చి అప్పుడు గవర్నమెంట్ పట్టించుకోవట్లేదు అంటే అప్పుడు గవర్నమెంట్ మీద మనం చెప్పవచ్చు.
అంటే ఇక్కడ మంచు మోహన్ బాబుకి నిజంగానే manchu manoj అంటే నచ్చదు అని చెప్పేసి కూడా చాలా మంది అనుకుంటున్నారు. అదేవిధంగా మంచు విష్ణుకే ఎక్కువ ప్రియారిటీ ఇస్తాడు అని చెప్పేసి కూడా అనుకుంటూ ఉన్నారు.
ఒక మాట అండి, పిల్లలందరికీ ప్రాణమే, ఏ పిల్లలు తక్కువ ఏ పిల్లలు ఎక్కువ ఉండదు. కనుక మోహన్ బాబు గారికి అందరూ ప్రాణమే, అందరూ కావాలి, అందరూ ఉండాలి. కాకపోతే ఒక్కొక్క చిన్న చిన్న డిస్ప్యూట్స్ ఉంటాయి, మన ఇంట్లో ఉండవా, మన ఫ్యామిలీలో ఉండే వాళ్ళ ఫ్యామిలీలో కూడా ఉంటాయి, సర్దుమణిగిపోతూ ఉంటాయి, ఆటోమేటిక్గా కలుస్తూ ఉంటారు, కలగపోతూ ఉంటారు. భార్యాభర్తల గొడవల మధ్యలో వెళ్తామా? ఎందుకు వెళ్ళమంటే వాళ్ళు మళ్ళీ కలిసిపోతారు కాబట్టి. అలాగే ఫ్యామిలీ గొడవల్లో బయట వాళ్ళు మధ్యకి వెళ్ళారు అనుకోండి, మనం ఫూల్ అవుతాం, మళ్ళీ వాళ్ళంతా కలుసుకొని మళ్ళీ అందరూ కలిపి వస్తారు. కనుక ఎప్పుడు కలవాలని కోరుకుందాం, అందరూ కలిసి ఉండాలని కోరుకుందాం, బాగుండాలని కోరుకుందాం. ఫ్యామిలీ డిస్ప్యూట్లోకి మనం బయట వాళ్ళం వెళ్ళకూడదు, ఎంటర్ అవ్వకూడదు. వాళ్ళ ప్రాబ్లమ్స్ వాళ్ళ నాన్నగారికి తెలుసు, వాళ్ళ నాన్నగారు సెటిల్ చేసుకోగలుగుతారు. వాళ్ళ ప్రాబ్లమ్స్ ఇష్యూస్ ఏమైనా ఉంటే పీస్ఫుల్గా సెటిల్ చేయగలుగుతారు. కనుక దాంతో మనం ఇక్కడితో ఇది వదిలేద్దాం, ఓకేనా?